Barabar Premistha ఈరోజు అంటే ఆ, ఇప్పుడే నేను ప్రివ్యూ చూసి బయటకు వచ్చాను. కొద్దిసేపు ఆగి మాట్లాడితే బాగుండు అనిపించింది. ఆ లాస్ట్ పది పదిహేను నిమిషాలు చూస్తే గుండె బరువెక్కేసింది. ట్విస్ట్ కానీ చాలా ఫీల్ వచ్చింది, కళ్ళలో నీళ్లు కూడా పోవట్లేదు ఇంకా. అందరూ చాలా బాగా చేశారు. డైరెక్టర్ గారు ఒక మంచి మెసేజ్ ఇచ్చారు ఈ సినిమా ద్వారా. ఆ, ఇలాంటి సినిమాలు మళ్ళీ మళ్ళీ రావాలి, జనాల్లోకి వెళ్ళాలి. సమాజంలో జరుగుతున్న వాటిని ఎలా అయితే ప్రశ్నిస్తున్నామో ఇలాంటి ఒక మంచి సినిమా ద్వారా కూడా మనం మెసేజ్ ఇవ్వాలి తప్పకుండా. సో ఇంత మంచి మెసేజ్ ఉన్న సినిమా బరాబర్ ప్రేమిస్తా. ఈ సినిమాకి సంబంధించి ఆ, మీడియాలో కొంచెం చర్చలు జరగడం, వేరే టాపిక్ జరగడం చాలా బాధాకరంగా ఉంది. సినిమా చూస్తే మీ గుండె బరువెక్కిపోతుంది. అందరూ డెఫినెట్గా జెన్యున్గా అప్రిషియేట్ చేస్తారు ఈ సినిమాని. నాకైతే లాస్ట్ పది నిమిషాలకి చాలా అంటే చాలా రోజులైంది ఇలాంటి సినిమాలు చూసి. ఎంతసేపు ఏదో ఒక జనరల్ సినిమాలు చూస్తాం, ఇంత లోతుగా ఒక కాన్సెప్ట్ని గుండెలకు హత్తుకునేలా చేయడం అనేది అంత ఈజీ టాస్క్ కాదు. I congratulate producers and director గారు. ఆ, చాలా సంపత్ ఆ, చాలా బాగా తీశాడు డైరెక్టర్. ఎక్సలెంట్ వాస్. గుండె బరువెక్కేసింది, నా కళ్ళలో నీళ్ళు ఇంకా పోలేదు. ఏదో ఒక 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 భయం వేసేస్తుంది, అంటే బాధ. అంటే అది ఆ హీరోయిన్ గారి క్యారెక్టర్ లాస్ట్ పది నిమిషాలు చూస్తే అమ్మో ఇలా ఎక్కడ జరగకూడదు అని అనిపించింది. సో చాలా బాగా చేశారు, కంగ్రాచులేషన్స్. ఈ మెసేజ్ జనాలు అందరి దగ్గరికి వెళ్ళాలి. ఒక గొప్ప సినిమా తీశాడు సంపత్. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, but super cinema. Thank you. Do watch Barabar Premistha.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.